ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు ఈరోజు ఏకాదశి, పరివర్తన ఏకాదశి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి వామన జయంతి. మరి ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసిన పాపాలు అన్నీ నశిస్తాయి, కోరిన కోరికలు ఫలిస్తాయని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనం దీన్ని సక్రమంగా ఆచరించుకుంటూ రేపు ద్వాదశి పారణ చేసి ఉపవాసాన్ని విరమించుకుంటాం అన్నమాట. అయితే శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని పైన శయనించి విశ్రాంతిలోకి వెళుతాడు కదా శయని ఏకాదశి రోజు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి ఈ ఈరోజు తిరిగి ఒకవైపు నుండి అంటే ఎడమ వైపుకు తిరిగి పడుకున్న నారాయణుడు కుడి వైపుకు తిరుగుతాడట. అలా పరివర్తన అంటే మార్పు అన్నమాట. అందుకనే అది శయని ఏకాదశి, ఇదేమో పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. అంటే పరివర్తన అంటే మార్పు, ఆ మార్పు జరుగుతుంది అంటే అదే విధంగా దీన్ని ఆచరించడం వల్ల మన జీవితంలో కూడా మార్పు కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదే విషయాన్ని కృష్ణ భగవానుడు ధర్మరాజు కూడా తెలియజేసింది. అయితే రేపు ద్వాదశి పారణ చేస్తాము, రేపు వామన జయంతి కాబట్టి ఈ సందర్భంగా వామన చరిత్ర అనేది ఇంతకుముందు వీడియోలు చేసుకున్నామండి, దాని ప్లేలిస్ట్లో ఉంది. కాకపోతే అది మొత్తము భాగవతం నుండి వామన జయంతిని వివరంగా తెలుసుకున్నాము. ఇప్పుడు ద్వాదశి రోజు వామన జయంతి సందర్భంగా మరొకసారి ఆ కథనంతా చక్కగా సంగ్రహంగా మనము విందాం. అయితే ఈ విధంగా చేయడం వల్ల అంటే ఏకాదశి రోజు మనము కొన్ని నియమాలు అంటే మనకు వీలైన నియమాలు పాటించి ద్వాదశి పారణ చేసి చక్కగా ఈ వామన జయంతికి సంబంధించిన ఈ కథను వినడం వల్ల మన పాపాలన్నీ తొలుగుతాయి, మన కోరికలన్నీ నెరవేరుతాయి, మనకు సుఖము శాంతి కలుగుతాయి, అదేవిధంగా సంపదలు కూడా కలుగుతాయి. మరి ఏ విధంగా వామనుడు ఇక్కడ పాపాలు పోగొట్టుకొని సంపదలను కలిగి ఉన్నాడో ఆ విధంగా మనకు కూడా ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహం వల్ల చక్కగా ఆ పాపాలు నశిస్తాయి, చక్కగా కోరిన కోరికలు నెరవేరుతాయి అని మన పెద్దలు చెప్పారు, పురాణాల్లో ఉంది. కాబట్టి ఈ కథను కూడా మనము విందాం. పూర్వము యుద్ధము ఎప్పుడు రాక్షసులకు, దైత్యరాజైన దేవతలకు రాక్షసులకు యుద్ధాలు జరిగేవి. మరి అట్లా జరిగినప్పుడు క్షీరసాగర మదనంలో మరి అమృతము పొందిన దేవతలు అమృతం తీసుకోవడం వల్ల వాళ్ళు అమరులవుతారు. ఎప్పుడు కూడా రాక్షసులు ఓడిపోతూ ఉంటారు వాళ్ళ ముందు. అయితే అట్లా రోజు రోజుకు వీళ్ళేమో అమరులైపోయినరు, వీళ్ళ జాతి తగ్గిపోతూ ఉంది, యుద్ధాలలో చనిపోతూ ఉన్నారు. అయితే వీళ్ళందరూ పాతాళానికి వెళ్ళిపోతారనమాట ఈ రాక్షసులు. అప్పుడు ఈ రాక్షసుల యొక్క గురువైన శుక్రాచార్యులు మృత సంజీవిని విద్య నేర్చుకున్నాడు కాబట్టి దాంతో మళ్ళీ వాళ్ళను పునర్జీవితులను చేస్తాడు. అప్పుడు వాళ్ళు చాలా శక్తిమంతులవుతారు. అదేవిధంగా బలి చక్రవర్తి తన శిష్యుడు కాబట్టి ఆయన క్షేమం హితం కోరుకొని ఏం చేస్తాడు అంటే ఒక యజ్ఞం చేయిస్తాడు. ఆ యజ్ఞం వల్ల ఈయన బాగా అపురూపమైన బల శక్తిని పొందుతాడు ఆ బలి చక్రవర్తి. అయితే ఆయన దైత్యరాజు, దైత్యులకు చక్రవర్తి అవుతాడనమాట. మరి ఇంద్రుని వల్ల పరాజయం పొంది గురువైన శుక్రాచార్యుణ్ణి శరణు పెడతాడు. కొంతకాలం గడిచిన తర్వాత గురుకృప వల్ల బలి స్వర్గంపై అధికారం సంపాదిస్తాడు. అంటే ఈ విధంగా మరి హోమం చేయించడం వల్ల ఆయన శక్తిమంతుడై తిరిగి మళ్ళా యుద్ధానికి వెళ్ళితే అక్కడ విజయం సాధిస్తాడనమాట. మరి ఈ అధికారం సంపాదించి మరి దీంతో అధికార విహీనుడైన ఇంద్రుడు ఆయన చాలా అంటే దారి తెన్ను లేకుండా ఈ శక్తిమంతుడైన బలిని ఎవరు ఎదిరించలేరు. కాబట్టి ఎక్కడికైనా పారిపోయి దాక్కుని సమయం వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి యుద్ధం చేయాలి అని చెప్తాడు ఈ దేవతల గురువైన బృహస్పతి. అందరు దేవతలు భయపడుతూ ఉంటే మరి అందరూ లొంగిపోయినరు, ఎక్కడెక్కడో తలదాచుకున్నారు. అక్కడి నుంచి స్వర్గాన్ని వదిలిపెట్టి పారిపోయినారు అనమాట వీళ్ళందరూ. అట్లా ఆ ఇంద్రుణ్ణి పరిస్థితిని చూసిన అదితి దేవి చాలా దుఃఖపడుతుంది. అదితి ఎవరు అంటే దేవతలకు తల్లి.
దితి ఏమో దైత్యులు రాక్షసులకు, మళ్ళీ అదితి ఏమో దేవతలకు తల్లి. ఈ ఇంద్రుడి తల్లి అయిన అదితి చాలా బాధపడుతుందన్నమాట, దుఃఖిస్తూ ఉంటుంది. అయ్యో, ఈ ఎంతో మంచిగా స్వర్గానికి రాజైన నా కొడుకు ఈ విధంగా అయిపోయింది నా జీవితము అని పరిస్థితిని చూసి. అయితే అదితి దుఃఖిస్తూ ఇంకా ఆమె ఆ కశ్యపునితోని కోరుకుంటుంది, ఎలాగైనా రక్షించే మార్గము చెప్పండి అంటే ఆయన ఒక వ్రతాన్ని చెప్తాడు. ఆ శ్రీమన్నారాయణ గురించి నువ్వు వ్రతం చెయ్యి అని. ఆ వ్రతము చేయడం వల్ల ఆ చివరి రోజు భగవానుడైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు అదితికి. అప్పుడు ఆమెకు వరమిస్తాడనమాట. దేవి, నువ్వు చింతించవద్దు, నీకు నేను పుత్రునిగా జన్మిస్తాను, ఇంద్రునికి చిన్న తమ్మునిగా ఉండి వానికి శుభం చేకూరుస్తాను అని అంతర్ధానమవుతాడనమాట. ఈ విధంగా అదితికి వరం ఇచ్చిన తర్వాత అదితి గర్భం దాలుస్తుంది. ఆ గర్భంలో భగవానుడు ప్రవేశిస్తాడు. ఆయన వామన రూపాన్ని లో జన్మిస్తాడనమాట. మరి భగవాన్ని పుత్రునిగా పొందిన అదితి సంతోషంగా ఉంటుంది. భగవంతుడే పుత్రుడైనప్పుడు ఇంకా ఏముంటుందండి వాళ్ళకు. అయితే ఈయన ఏ రోజు పుడతాడు అంటే భాద్రపద మాసము శుక్ల ద్వాదశి రోజు ఆయన జన్మిస్తాడు శ్రవణ నక్షత్రంలో. కాబట్టి దీన్ని వామన జయంతి అంటారన్నమాట. అయితే ఈ భగవాన్ని వామనుడుగా బ్రహ్మచారి రూపంలో అవతరించిండనమాట. అప్పుడు భగవంతుడు కదా, పుట్టగానే చక్కగా ఆయనకి అన్ని పంచ సంస్కారాలు చేస్తారు. చేసిన తర్వాత అందరూ దీవిస్తారనమాట. మహర్షులు, దేవతలు ఎంతో ఆనందిస్తారు. ఆ వామనమూర్తికి ఉపనయన సంస్కారాలు చేస్తే వాళ్ళందరూ వస్తారు, వచ్చి దీవిస్తారు. మరి ఒకసారి బలిచక్రవర్తి అక్కడ ఒక పెద్ద యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ అశ్వమేధ యజ్ఞం చేస్తూ ఉన్నాడు అని వామన భగవానుడు వింటాడు. అక్కడికి వెళ్తాడనమాట ఈ వామన రూపంలో. వెళ్ళి ఆ రెల్లుగడ్డితో మొలతాడు యజ్ఞోపవీతం ధరించి శరీరంపై మృగ చర్మము కప్పుకొని శిరస్సు జడలు ధరించి వామనుడు బ్రాహ్మణ రూపంలో యజ్ఞ మండపానికి ప్రవేశిస్తాడు. ఈయన వచ్చిన అవతరించినదే బలి చక్రవర్తి కోసం కాబట్టి ఆయన యజ్ఞం చేసే యజ్ఞవాటికలోకి వెళ్ళిండి ఇప్పుడు ఈ వామనావతారం ఎత్తి. అట్టి మాయామయ బ్రహ్మచారి బ్రాహ్మణ రూపంలో చూసిన బలి హృదయం కరిగిపోతుంది, గద్గదమైంది అంటుండు. అయితే ఆ భగవానుణ్ణి ఉత్తమ ఆసనం మీద కూర్చోబెడతారు. వచ్చిన వాళ్ళందరూ దేదీప్యమానంగా వెలిగిపోతున్న వామనుణ్ణే చూస్తూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు. వాళ్ళు చేసే పనులు మర్చిపోయి అందరూ కూడా చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ బలి చక్రవర్తి కూడా ఆ భగవానుణ్ణి చూడగానే పులకించిపోయి అతన్ని ఉచిన ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టి పూజిస్తాడు. పూజించిన తర్వాత బలి వామనుని ఏదైనా కోరుకో అని అడుగుతారు. ఎందుకంటే వచ్చిన బ్రాహ్మల కోరికలు తీరుస్తాడు ఈయన, కాబట్టి నువ్వు కోరుకో అన్నాడు. వామనుడు మూడు పాదాల భూమి, మూడు అడుగుల భూమి కావాలి అని అడుగుతాడు. అడిగితే ఈయన అనుకుంటాడు, రాజు దగ్గర వచ్చి నీకేం అడగాలో కూడా తెలియదు అనుకుంటాడు పాపం. అయితే నువ్వు ఇస్తావు ఎంత అంటే అంత, కానీ నేనేం చేసుకుంటా, నాకు కావాల్సిందే నేను అడిగినాను, నువ్వు ఎంతో ఇవ్వగలవు కానీ అదంతా నాకు అవసరం లేదు, నాకు కేవలం మూడు అడుగులు కావాలి, నాకు అవసరం ఉన్నది నువ్వు ఇవ్వగలిగితే ఇవ్వు, లేకుంటే లేదంటాడు వామనుడు. అంటే అప్పుడు సరే అని ఇస్తా అని ఆమె నీళ్ళు దారబోసి మరీ వాగ్దానం చేస్తాడనమాట. అయితే ఈ శుక్రాచార్యుడు ఈ భగవానుని లీలను గ్రహిస్తాడు. ఆయన గురువు కదా, కాబట్టి ఆయనకు తెలిసిపోతుంది, అయ్యో ఈయన వచ్చిన వాడు ఎవరు అనుకున్నావు, నువ్వు ఈయనకి దానం చేయకు అని బలిని వారిస్తాడు. అయితే బలి గురువు మాటను విన వినడు. అంతేకాకుండా దానమసుగుటకు సంకల్పం చేసేందుకు జలపాత్రను తీసుకుంటాడనమాట. అయితే శుక్రాచార్యుడు తన శిష్యుని మేలు కోరి ఏం చేస్తాడు, ఆయన దార పోస్తా అని నీళ్ళు పోసేటప్పుడు దానికి ఒక కాడ ఉంటుంది, దాంట్లో నుంచి నీళ్ళు పడుతూ ఉంటాయి. అప్పుడు ఈ శుక్రాచార్యులు ఏం చేస్తారు, ఆ క్రియ వచ్చిన వాడు విష్ణువు అని ఈయనని మోసగించైనా ఈయన సంపదలు లాక్కుంటాడని తెలిసి గ్రహిస్తాడు. కాబట్టి ఆ శిష్యుణ్ణి కాపాడడం కోసం ఏం చేస్తాడు, ఆ జలపాత్ర యందు ప్రవేశించి జలము వచ్చే దారిని అడ్డుకుంటాడు బయటికి రాకుండా.
అయితే వామన భగవానుడు ఏం చేస్తాడు అని ఒక దర్భ పుల్లని తీసుకొని ఆ పాత్రలో నీరు వచ్చే దారి ఛేదిస్తాడు. ఆ పుల్లతోని వడుస్తాడు. మనం ఏం చేస్తామంటే ఏదైనా తట్టుకుంటే తీసేస్తాం కదా, ఆ విధంగా చేసిండనమాట. చేస్తే అప్పుడు ఈయన సవ్యంగా దానము ఇచ్చేస్తాడు, సంకల్పం చేసేస్తాడు ఆ జలపాత్రను ఎత్తి. అప్పుడు శుక్రాచార్యుడు తన చేసిన దానికి నిష్ప్రయోజనం అయిపోయిందనమాట. అప్పుడు ఈ తర్వాత చూసేసరికి ఏముంటారండి, అట్లా పుల్లతోని వలిచిండు కాబట్టి ఆ శుక్రాచార్యునికి ఒక కన్ను పోతుంది. అంటే ఆయన అందులో దూరి దాన్ని అడ్డుకుంటాడు కాబట్టి ఈ పుల్ల అతని కంట్లో కుచ్చుకుని ఆ కన్ను అనేది కనబడకుండా అయిపోతుంది అనమాట. అంటే మంచి పనులు చేసే వాళ్ళను అడ్డుకోవడం వల్ల అటువంటి పాపం పనులు చేస్తే వాళ్ళు చేయకపోయినా ఇతరులు చేస్తే అడ్డుకుంటే అటువంటి ఫలితాలు పొందుతారు. అంటే కన్ను పోయింది ఇక్కడ. అంటే అతి ముఖ్యమైన విషయంలో వాళ్ళు నష్టం నష్టపోతారు అని అర్థం. అయితే ఇక్కడ పూర్తి అయిన తర్వాత వామన భగవానుడు ఏం చేస్తాడు, మరి మూడు అడుగుల జాగా అడిగిండు కదా, ఒక పాదము పృథ్వీ మొత్తము అంత అంత ఇంతింతై వటుడింతై అని పెద్దగా పెరిగిపోతాడు అనమాట. ఈయన పెద్దగా పెరిగిపోయి ఇక ఒక పాదమేమో పృథ్వీ, రెండో పాదమేమో ఆకాశం పెట్టేసి మూడవ పాదము మూడు పాదాల భూమిని అడిగాను కదా, మరి అయితే ఇంకో పాదం ఎక్కడ పెట్టాలి అని అడుగుతాడు బలి చక్రవర్తిని. నువ్వు చెప్పినట్టే నేను అడిగింది ఇస్తా అన్నావు కదా, మరి ఇంకో పాదం ఎక్కడ పెట్టాలి అని అడుగుతాడు. అయితే ఆయన అప్పుడు తన శిరస్సును చూపిస్తాడనమాట. ఆ శిరస్సు మీద ఆ పాదాన్ని పెట్టి ఆయనని భూలో అది పాతాళలోకానికి నొక్కి పడేస్తాడనమాట. ఆ వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు తిరిగి అతని రాజ్యాన్ని స్వర్గాన్ని తీసుకొని మళ్ళీ ఇంద్రుడికి అప్పగిస్తాడు. అయితే ఇతనికి వామనుడికి వామనావతారంలో బలి చక్రవర్తికి కూడా న్యాయమే చేస్తాడు. ఆయన పాతాళలోకానికి రాజుగా జీవించుమని వరం ఇస్తాడనమాట. ఇచ్చి మరి ఇంకా ఏమిస్తాడు? వామనావతారం అంటే అంత గొప్పది. ఇటు ఇంద్రుడికి స్వర్గాన్ని ఇచ్చిండు, తల్లి కోసము మాట ఇచ్చి త అన్నకు మరి ఆ రాక్షసుడైనా ఆయన దానం చేస్తూ ఉంటాడు. బలి చక్రవర్తి మహాదాన గుణం కలిగిన వాడు. కాకపోతే ఆయనకి అహంకారంతో దేవతల మీదకి దండ ఎత్తి ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనని ఆ విధంగా నిరోధించి పాతాళలోకానికి రాజుగా ఉండు అని చెప్తూ మరి ఇంకా ఏమంటాడు అంటే, అక్కడ ఎప్పుడూ నువ్వే రక్షించాలి అంటే నేను రక్షించడం ఏంటి, నేనే కాపలాగా ఉంటాను నీకు అని. అయితే ఇప్పటికి కూడా పాతాళలోకంలో ఆ బలిచక్రవర్తి ఆ భవనం ముందు కాపలాగా ఉంటాడటండి మన భగవంతుడు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంటే ఒక మంచి పని, చెడు చెడ్డ పనులు చేసిన వాళ్ళైనా మంచి పని చేసినప్పుడు ఆదుకుంటాడు. చెడు పనులు చేశారు కదా అని వాళ్ళని కేవలం శిక్షించడమే కాదు, మరి మంచి పనులు చేస్తూ పోతే ఏమవుతుంది అంటే ఆ శిక్షను తగ్గించి ఆ శిక్షనే వరంగా ప్రసాదిస్తాడు. అది మనం తెలుసుకోవాలి ఈ కథ ద్వారా. వామనుడు అవతారంలో వామనుణ్ణి పూజించడం వల్ల మనకు సంపదలు కలుగుతాయి, మరి మనకున్న దోషాలు తొలగిపోతాయి. అంటే బలి చక్రవర్తిలోని అహంకారాన్ని తొలగించి దానికి శిక్షగా అతని రాజ్యాన్ని తీసుకొని మళ్ళీ ఆ ఇంద్రుడికి అప్పగించేసిండు. మరి ఈయనకి ఏమిచ్చాడు అంటే పాతాళలోకానికి అంతకన్నా అక్కడట జ్వరాలు రోగాలు ఏమీ ఉండవట. అంత మంచి లోకమట అది. ఎంతోమంది కోరుకుంటారట ఆ లోకంలో ఉండాలి అని. అటువంటి లోకానికి, పాతాళ లోకానికి రాజు ప్రభువుని చేసిండు. మళ్ళీ ఆయనకి రక్షగా స్వయంగా భగవంతుడే నిలిచి ఉన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏమన్నాడు అంటే, నా మన్మడికి నువ్వు ఇచ్చింది శాపం కాదు, శిక్ష కాదు, మా పాలిట వరమైంది. ఇంకా పెరగకుండా అహంకారాన్ని తొలగించినావు, అది వరము. మళ్ళీ మాకు రక్షకుడిగా నువ్వే ఉండడము అనేది ఇంకా సంతోషించవలసిన విషయము అని నమస్కరిస్తాడు భగవంతుడికి. ఇంత గొప్ప నీతి విషయం ఉంటుందండి. మన కథలంటే కథలు కాదు ఇవి, భగవంతుని లీలలు.
వాటిలోని అంతరార్థాలు తెలుసుకొని మనము నడుచుకోవాలి అనే మనకి పురాణాలన్నీ ఉన్నాయి. కాబట్టి వీటిని వినాలి తప్పకుండా, వాటిలోని అంతరార్థం తెలుసుకోవాలి. మనను మనం సంస్కరించుకొని మన ధర్మాన్ని రక్షిస్తూ మన పిల్లలకు నేర్పుతూ మనకు ముందుకు సాగుదాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.